Guru Devo Bhava అంటే ఈ విధంగా అర్థం వస్తుంది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ముందుగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ గురుదేవో భవ అని చెప్తారు కదా, ఆ గురుదేవో భవ అని దాని అర్థం నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. గురుదేవో భవ అంటే ఏమిటి? ఈ పదం మూడు వేరు వేరు పదాల కలయిక. గురువు అంటే అజ్ఞానం అనే చీకటి నుంచి మనల్ని బయటకు తీసుకొని వచ్చి జ్ఞానం అనే వెలుగులోకి నడిపించేవాడు. దేవ అంటే దేవుడు, భవ అంటే ఉండు. ఈ మూడు పదాలను కలిపి చూస్తే గురువే దేవుడితో సమానం అని అర్థం వస్తుంది. ఇది ఉపనిషత్తులలోని ముఖ్యమైన సూక్తి. ఈ సూక్తి ద్వారా మన సంస్కృతిలో గురువుకి ఎంత గొప్ప స్థానం ఉందో తెలుస్తుంది. తల్లి, తండ్రి, గురువు మరియు అతిథిని ఈ నలుగురిని దైవ సమానంగా చూడాలని ఉపనిషత్తులు చెప్తాయి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని చెబుతూ గురువును దేవ సమానంగా చూడాలని ఇవి సూచిస్తాయి. గురువు కేవలం ఉపాధ్యాయుడే కాదు, ఆయన ఆ దేవుని స్వరూపం. ఆయన మనల్ని మంచి దారిలో నడిపించి జీవిత పరమార్థాన్ని అర్థం చేసుకోవడానికి సహాయం చేస్తారు. అందరు టీచర్లకు మరియు గురువులకు నా సుమాంజలి. గురువు లేకపోతే చదువు లేదు, చదువు లేకపోతే డాక్టర్ లేడు, సైంటిస్ట్ లేడు, ఐపీఎస్ లేడు, ఇంజనీరింగ్ లేదు, ఇవన్నీ ఉండవు. గురువే మనకు అసలైన దైవం. గురుదేవోభవ అంటే ఈ విధంగా అర్థం వస్తుంది. అందరు గురువులను గౌరవించండి. అందరికీ మరొకసారి Teachers Day శుభాకాంక్షలు. ఎలా ఉంది వీడియో? గురువుల కోసం చేసింది నచ్చిందా? నేను అనుకుంటున్నా మీకు నచ్చింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కింద కామెంట్లో మీ టీచర్ పేరు కూడా రాయండి. బాయ్. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఆట మన ముచ్చట పక్కనున్న బెల్లు గంటని కొట్టడం మర్చిపోకండి. బాయ్.